హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఈ బ్లాగ్ థంబ్‌నెయిల్ చూసుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా. అవును, మేము ఇంకా ఆస్ట్రేలియాకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇంకా మమ్మల్ని సెండ్ చేయడానికి అయితే అమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు అయితే వచ్చినారు. అత్తమ్మ వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాము. సో అందుకోసం అని చెప్పేసి అందరైతే వచ్చినారు మమ్మల్ని సెండ్ ఆఫ్ చేయడానికి అయితే. ఇది వెరీ బిగ్ ఎమోషనల్ డే అన్నమాట. ఎప్పుడు కూడా మేము బ్యాక్ వస్తున్నప్పుడు ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంటాము. రావాలి అనిపించదు, బట్ తప్పదు కాబట్టి ఇంకా రావాలి ఇక్కడికి, వర్క్ ఇక్కడే కాబట్టి. సో అందుకోసం అయితే మేమైతే వెరీ ఎమోషనల్గా అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇండియాకి వస్తున్నప్పుడు ఫుల్ ఎక్సైట్తో వస్తాము, వెళ్ళేటప్పుడు మాత్రం ఫుల్ ఎమోషనల్గా అయితే వెళ్ళిపోతాము. ఇంకా ఎవ్రీ టైం ఇది సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాము. డేస్ కూడా చాలా క్విక్గా అయిపోయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకొన్ని డేస్ ఉంటే బాగుండు, ఇంకొన్ని డేస్ స్పెండ్ చేస్తే బాగుండు పేరెంట్స్తో అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అమ్మ, చిన్నమ్మ, అత్తమ్మ, మామయ్య అయితే ఫుల్ ఎమోషనల్ అయ్యారు. అత్తమ్మ ఎప్పుడు అంత ఎక్స్ప్రెస్ చెయ్యదు ఎమోషనల్గా అయితే. ఈసారి అయితే చాలా ఎక్స్ప్రెస్ చేశారు ఎమోషనల్గా. బట్ వెళ్తున్నాము అనే ఫీలింగ్ వాళ్ళకు కూడా చాలా ఎక్కువగా ఉంది, ఇంకొన్ని రోజులు ఉంటే బాగుండు అని చెప్పేసి. ఇంకా డాడీ కూడా సేమ్ ఎక్స్ప్రెస్ చేయట్లేదు, బట్ లోపల లోపలే కుమిలిపోతా ఉన్నారు, వెళ్ళిపోతున్నారు అన్న సిచ్యువేషన్ అయితే. ఇంకా మేమైతే హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయినాము. కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయినాము. మాతో పాటు మమ్మీ, డాడీ అండ్ చిన్న తమ్ముడు అయితే వచ్చినారు మమ్మల్ని సెండ్ ఆఫ్ చేయడానికి. హైదరాబాద్లో కొన్ని వర్క్స్ ఉన్నాయని చెప్పేసి ఎర్లీగా అయితే స్టార్ట్ అయిపోయినాము. ఫ్లైట్ అయితే మిడ్ నైట్ ఉండింది, కాకపోతే మేమైతే ఆఫ్టర్నూనే స్టార్ట్ అయిపోయినాము. ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా ఫ్లాట్ అయితే. సో అది ఎక్కడి వరకు వచ్చింది, ఏంటి, ఫినిషింగ్ స్టేజ్లో ఉంది అని చెప్పేసి అయితే చూద్దామని అయితే వెళ్ళాము. ఆల్రెడీ వన్ కోటింగ్ కూడా కలర్ అయిపోయింది, పిఓపి కూడా అయిపోయింది, కింద స్టోన్ కూడా వేసేయడం అయిపోయింది. ఇంకా కొన్ని స్మాల్ స్మాల్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇయర్ ఎండ్ కల్లా ఫినిష్ అయిపోతుందేమో వర్క్ కూడా, చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి అయితే. మేము తీసుకున్నది అయితే 3 BHK house ఇదైతే. వాళ్ళు చెప్పడం అయితే ఇయర్ ఎండ్ కల్లా ఫినిష్ అవుతుంది అని అయితే అన్నారు. బట్ అవుతుందా లేకపోతే ఎప్పుడు అవుతుంది ఏంటి అని అయితే తెలియదు. ఇంకా అందరం అయితే ఇదే ఫస్ట్ టైం చూడడము ఇక్కడికైతే వచ్చేసి. ఇంతవరకు ఎప్పుడు రాలేదు. జస్ట్ ప్లేస్కి వచ్చి చూసేసి వెళ్ళిపోవడమే తప్ప ఎప్పుడు లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అని అయితే చూడలేదు ఇప్పటివరకు అయితే. మేము అండ్ మా పేరెంట్స్ కూడా ఎవరూ చూడలేదు. బట్ ఇప్పుడైతే వచ్చేసి అయితే ఫైనల్లీ మా హౌస్ని కూడా చూసేసాము. ఇక్కడ అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము నెక్స్ట్. ఇంకా మేము కూడా వస్తున్నాము అని చెప్పేసి తను కూడా మా కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేసింది డిన్నర్ కోసము. ఇంకా అక్కడే డిన్నర్ అయితే తినేసి ఇంకా మేము కూడా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. మాతో పాటు మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చినారు సెండ్ ఆఫ్ చేయడానికి. ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయినాము. ఇంకా అందరికీ బాయ్ బాయ్ అని చెప్పేసి అయితే మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడైతే సెక్యూరిటీ చెక్ దగ్గర కొంచెం టైం అయితే తీసుకున్నారు. ప్రతి ఒక్కరిది పాస్పోర్ట్ చెక్ చేసుకుంటూ, నేమ్స్ చెక్ చేసుకుంటూ, పర్సన్ని చూస్తూ అయితే లోపలికి అయితే పంపించినారు.
Manvi, bye bye. Vihan, bye.
సెక్యూరిటీ దగ్గర అయితే ఎప్పుడు అంతసేపు అయితే వెయిట్ చేయలేదు. ఈసారి అయితే చాలా ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో లోపలికి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడేమో 10 to 15 minutes అయితే అలా వెయిట్ చేసేసి లోపలికి అయితే వెళ్ళిపోయినాము. పిల్లలు అయితే మా ఆడపడుచు పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు ఆడుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసినారు.
మామకి ఇవ్వలేదు, మామకి ఇవ్వలేదు, మామకి ఇవ్వలేదు. Bye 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 bye.
లోపలికి వెళ్ళే ముందు అయితే మళ్ళీ ఒకసారి అయితే అందరికీ బాయ్ అని చెప్పేసి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. మళ్ళీ బయటకు వచ్చే ఆప్షన్ ఏమీ ఉండదు కాబట్టి ఇంకా లోపల నుంచి ఏది చెప్పినా కూడా లోపల నుండే చెప్పాల్సి వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నుంచే బాయ్ చెప్పేసి అయితే చెక్ ఇన్ చేయడానికి అయితే వెళ్తున్నాము బ్యాగ్స్ అన్నీ. ఇంకా అక్కడైతే వీడియోస్ ఏమీ తీయలేదు, ఇంకా బిజీగా ఉండే, ఫుల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి కదా, పిల్లలతో అయితే కొంచెం కష్టం అవుతుంది అని అయితే చేయలేదు. సో చెక్ ఇన్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి బ్యాక్ వచ్చేసి అందరికీ బాయ్ అని చెప్పేసి అయితే ఇంకా సెక్యూరిటీ చెక్ అయితే వెళ్ళిపోయినాము. అది అయిపోయిన తర్వాత బగ్గీలో అయితే వెళ్ళినాము. ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు మేము ఇందులో అయితే, ఇదైతే ఫస్ట్ టైము. ఎప్పుడు వాకింగ్ వేలోనే వెళ్ళే వాళ్ళము. ఇంకా పిల్లలు కూడా నడవడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో వాళ్ళు టైర్డ్ అయిపోయి ఉన్నారు కదా అని చెప్పేసి అయితే ఇందులో అయితే వెళ్ళాము. ఇంకా 1 అవర్ టైం ఉండింది మాకైతే. సో ఇంకా అక్కడికి వెళ్ళి గేట్ దగ్గర అయితే వెయిట్ చేయాలి. ఇందులో వెళ్ళేసి అయితే ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇందులో వెళ్ళడము, దీనికి మనీ పే చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. మిడ్ నైట్ ట్రావెల్ చేస్తున్నాం కదా, ఇంకా బాబు పడుకుంటాడేమో అనుకున్నాము ఈ టైంకి. బట్ పిల్లలతో ఎంజాయ్ చేస్తూ ఉండేసరికి ఇంకా నిద్ర కూడా పోలేదు. ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత ఏమో పడుకుంటాడు అనుకుంటా, చూడాలి ఎలా ఉంటుందో ఫ్లైట్ జర్నీ అనేది పిల్లలతో అయితే. లాస్ట్ టైం అయితే వచ్చేటప్పుడు పాపతో అయితే చాలా ప్రాబ్లం అయింది. ఎప్పుడు వామిటింగ్స్ చేసుకుంటూ చాలా సిగ్గా ఉండి ఏమీ తినలేదు వచ్చేటప్పుడు అయితే. మరి వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా మేము గేట్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అయితే పిల్లలకి హంగ్రీగా ఉంది అని చెప్పేసి అంటే ఇంకా మా హస్బెండ్ స్టార్ బక్ అయితే తీసుకెళ్ళినారు. మా పాప ఏమో ఏదో క్యాపుచినో ఏదో తీసుకుంది, తనకైతే నచ్చలేదు ఆ ఫ్లేవర్, ఎప్పుడు డ్రింక్ చేయలేదు తనైతే. ఇది ఫస్ట్ టైము, కొంచెం తాగేసి ఇంకా వద్దు అని చెప్పేసి అయితే అనింది. తన ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో అసలు. బట్ అదైతే తాగలేదు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు క్యాపుచినో. నేనైతే మామూలుగా చాయ్ లాటి మాత్రమే తాగుతాను, నాకు అంత ఇష్టం ఉండదు, కొంచెం ఫ్లేవర్ అది చేదుగా ఉంటుంది అని చెప్పేసి అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా పక్కనే అయితే నెక్ పిల్లో షాప్ కూడా ఉంది. సో అక్కడైతే తీసుకుందామని అయితే వెళ్ళినారు మా పాప అనగానే. సో లాస్ట్ టైం వచ్చినప్పుడే తీసుకుందాము అనుకున్నాము ఆస్ట్రేలియా నుంచి వచ్చినప్పుడు. బట్ అక్కడ ట్రావెల్లో చాలా హడావిడిగా ఉండే, లేఓవర్ తక్కువగా ఉండి సడన్గా అంతా వెళ్ళిపోవాల్సి వచ్చిండే. ఇంకా ఫ్లైట్లు కూడా మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండే అప్పుడు మాకు అని చెప్పాను కదా. సో అప్పుడైతే అలా ఉంది అని చెప్పేసి అయితే ఇప్పుడైతే తీసుకొచ్చినారు. ఇంకా ఫైనల్గా అయితే ఫ్లైట్లోకి వెళ్ళిపోయినాము. ఫ్లైట్లోకి వెళ్ళిన తర్వాత కాసేపటికి అయితే వాళ్ళందరూ సెట్ అయిపోయిన తర్వాత అయితే ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు. అందులో అయితే vegetable rice, some flavour rice ఏదో ఉంది. నెక్స్ట్ వచ్చేసి పపాయ సలాడ్లో వచ్చేసి లెట్యూస్, చెర్రీ టమాటో, కుకుంబర్ అయితే ఇచ్చినారు. ఒక బన్ను, అలాగే బటర్ కూడా ఇచ్చినారు స్ప్రెడ్ చేసుకోవడానికి, వాటర్ బాటిల్ ఇచ్చినారు. సో నైట్ టైం కదా, ఏమీ తినలేదు అసలు. మా హస్బెండ్ ఒకటి తీసుకున్నారు, అది కూడా సరిగా తినలేదు తను కూడా. సో ఇంకా ఫ్లైట్ అయితే మలేషియాలో రీచ్ అయిపోయిన తర్వాత బ్యాగ్స్ని ఎలా తీస్తున్నారో చూడండి. ఇది ట్రక్లోకి ఇలా అయితే మూవ్ చేసేసి మళ్ళీ మన నెక్స్ట్ ఫ్లైట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇంకా లేఓవర్ కూడా 3 అవర్స్ ఉండే. సో హడావిడి లేకుండా హాయిగా అయితే వెళ్ళిపోయినాము. లాస్ట్ టైం అయితే ఉరుకులు పరుగులతోనైతే సరిపోయింది. ఇంకా టెర్మినల్ చేంజ్ అవ్వాల్సి వచ్చిండే అప్పుడైతే. ఇప్పుడు సేమ్ టెర్మినల్ అయ్యేసరికి ఎక్కువగా రన్నింగ్ చేయాల్సిన అవసరం లేదు, టైం కూడా ఎక్కువగా ఉండే కాబట్టి హాయిగా అయితే వెళ్ళిపోయింది హడావిడి లేకుండా. ఇంకా ఫ్లైట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అయితే మా బాబు అయితే స్క్రీన్ టైంని కాసేపు అయితే ఎంజాయ్ చేసినాడు. తర్వాత ఫుడ్ వచ్చింది. ఫుడ్ వచ్చిన తర్వాత ఫుడ్ని అయితే కొంచెం తినేసాము. అందులో అయితే పూరి, చికెన్ కర్రీ ఇచ్చినారు. అలాగే యోగట్, స్ట్రాబెర్రీది ఇది కొంచెం తిన్నాను, ఇంకా డిజర్ట్ లాగా అదైతే. నెక్స్ట్ వచ్చేసి సలాడ్లో అయితే కుకుంబరు అండ్ ఇంకా పైనాపిల్ అయితే ఇచ్చినారు. క్రాకర్స్, బటర్, చీజ్, లాస్ట్లో వచ్చేసి వాటర్ బాటిల్ అయితే ఇచ్చినారు. మీల్ అడల్ట్ మీల్లో అయితే, చిల్డ్రన్ మీల్లో వచ్చేసి పాస్తా ఇచ్చినారు. బట్ మా బాబు అయితే అది తినలేదు. ఇంకా బనానా బ్రెడ్, యాపిల్ జ్యూస్ అయితే ఇచ్చినారు. బనానా బ్రెడ్ నేనే తినేసినాను, మా బాబు తినలేదు. నాకు బనానా బ్రెడ్ అంటే ఇష్టం అని నేను తినేసాను కొంచెం అయితే. అసలు పాప అయితే ఏమీ తినలేదు. ఈ ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి ఇంకా వామిటింగ్స్ అవుతూనే ఉండే. హైదరాబాద్ టు మలేషియా బాగానే ఉంది, కానీ ఇటు మలేషియా నుంచి మెల్బోర్న్కి వచ్చే రూట్లో అయితే చాలా ప్రాబ్లం అయింది. ఎవ్రీ టైం అయితే ఇదే సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాము ఫ్లైట్లో అయితే. అంతకుముందు కార్లో కూడా ఉండేది, బట్ ఇప్పుడైతే తగ్గిపోయింది. ఫైనల్గా అయితే మెల్బోర్న్ అయితే రీచ్ అయిపోయినాము. ఇమిగ్రేషన్లో అయితే వాళ్ళు అడుగుతారు మనం ఏమో తీసుకొచ్చినామా ఏంటి అని ఫుడ్ ఐటమ్స్. మనం చెప్పాలి ఏం తీసుకొచ్చినాము అని చెప్పేసి. చెప్తే వాళ్ళైతే చెక్ చేస్తారు. మాకైతే చిల్లీ పౌడర్ అయితే తీసేసినారు, ఇవి అలో లేదు. స్పైసెస్, లెంటిల్స్, చికెన్ పికిల్ ఇలాంటివి అయితే అలో లేదు. ఎవరైనా తీసుకొచ్చే వాళ్ళు ఉంటే తీసుకురాకండి మీరు కూడా. ఈ వీడియో ఎడిట్ చేయడానికి అయితే చాలా టైం తీసుకున్నాను. వీడియో ఎడిట్ చేయాలి అనిపించలేదు, కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుంది వీడియో చూస్తుంటే. So that's it for this vlog. Bye.